అన్నపూర్ణాదేవి శివుడికి ఎందుకు భిక్ష వేస్తుందో మీకు తెలుసా? సతీదేవి మరణించిన తరువాత మళ్లీ పార్వతీదేవిలాగా జన్మిస్తుంది. పెద్ద అయ్యాక శివుడిని పెళ్లి చేసుకోవాలి అని కోరుకుంటుంది. ఎలాగైనా శివుడిని భర్తగా పొందాలి అని కొన్ని సంవత్సరాల పాటు శివుడికి కఠోరమైన తపస్సు చేస్తుంది. అయినా సరే శివుడు చలించకపోవడంతో మన్మధుడు ప్రేమ బాణాన్ని శివుడి పైన వదులుతాడు. అప్పుడు శివుడు మూడవ కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేసేస్తాడు. అక్కడి నుండి లేచి తపస్సు చేయడానికి వేరే ప్రదేశంకి వెళతాడు. అప్పుడు నారదుడు పార్వతీదేవి దగ్గరకు వచ్చి, తల్లి, శివుడు భిక్షాటన కోసం సంచారం చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వు కాశీకి వెళ్లి అక్కడ ప్రతి భక్తుడికి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా పేరు పొందు. ఒకానొక సమయంలో శివుడు నీ దగ్గరికి వచ్చి భిక్ష అడుగుతాడు అని చెబుతాడు. నారదుడు చెప్పినట్లే పార్వతీదేవి కాశీలో ప్రతి ఒక్క భక్తుడికి తన చేతులతో అన్నం వండి అన్నదానం చేస్తుంది. అలా అందరూ ఆమెని అన్నపూర్ణమ్మ అని పిలవడం మొదలు పెడతారు. అదే సమయంలో శివుడు అన్నపూర్ణ ముందుకు వచ్చి భిక్షం కోసం చేతులు చాపి అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి భిక్ష వేస్తూ శివుడిని చెయ్యి పట్టుకుంటుంది. అప్పుడు శివుడికి ఈ పార్వతీదేవిని సతీదేవి అని అర్థమైపోయి ఆమెను స్వీకరిస్తాడు. అప్పటి నుండి పార్వతీదేవి కాశీ క్షేత్రంలో అన్నపూర్ణాదేవిలాగా వెలిసింది. కాశీ విశ్వేశ్వరుడిలాగా శివుడు వెలిశాడు. అలా ఇప్పటికీ కూడా కాశీలో పార్వతీదేవి అన్నపూర్ణాదేవిలా అన్నదానం చేస్తుంది అని అంటారు. హర హర మహదేవ అని కామెంట్.